ఉప్పాడ బీచ్ దగ్గర ప్రతిరోజు అలలు ఎగిసిపడుతున్నాయి. దీంతో మత్స్యకారులు, స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విషయం తెలుసుకున్న టీడీపీ నేత వర్మ ఉప్పాడ వెళ్లారు. ఆయనపై రాకాసి అలలు ఒక్కసారిగా విరుచుకుపడ్డాయి. దీంతో వర్మ అక్కడి నుండి పరుగులు తీశారు.
కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం ఉప్పాడ బీచ్ రోడ్లో రాకాసి అలలు ఎగిసిపడుతున్నాయి. అలలు మరింత ఎత్తుకు ఎగిసిపడుతున్నాయి. బీచ్ రోడ్డు మీదుగా కాకినాడ పరిసర ప్రాంతాలకు బైకులపై వెళ్లే ప్రయాణికులు కెరటాల ధాటికి భయపడిపోతున్నారు. మత్స్యకారులు వేటకు వెళ్లాలంటే హడలిపోతున్నారు. ఉప్పాడ తీర ప్రాంతంలో పరిస్థితిని పరిశీలించడానికి తన అనుచరులతో కలిసి వెళ్లారు టీడీపీ నేత వర్మ. తీరంలో నిల్చున్న ఆయనపై అలలు ఒక్కసారిగా విరుచుకుపడ్డాయి. దీంతో ఆయన అక్కడి నుంచి పరుగులు తీశారు. అలల తాకిడికి కింద పడబోయారు. అలల తాకిడి పెరగడంతో అక్కడి నుంచి వెళ్లిపోయారు వర్మ. సముద్రపు నీరు గ్రామంలోకి చేరడంతో ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు వర్మకు తెలిపారు. దీంతో గ్రామస్తులకు మత్స్యకారులకు ధైర్యం చెప్పారు వర్మ. అన్ని విధాలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు.